ఈ నెల ఇరవయో తారీఖు అంటే శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో అందరికీ అందుబాటులోకి అధునాతనమైనటువంటి వైద్యాన్ని మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో కేర్ హాస్పిటల్ సౌజన్యంతో సివిఎం ట్రస్ట్ చైర్పర్సన్ డాక్టర్ అనురాధ గారి సారథ్యంలో ఈ మెగా కార్డియా క్యాంప్ అదేవిధంగా ఆర్థోపీడిక్ న్యూరో సర్జరీ న్యూరో ఫిజిషియూ న్యూరాలజీ ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించినటువంటి మెగా క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది దయచేసి గుండె దబ్బు ఉన్నవాళ్ళు ఎవరైనా లేకుంటే ఉన్నవాళ్ళు ఎవరు వచ్చినా స్క్రీనింగ్ చేస్తాం ముందు ఈసీజీ ఈకో చేసిన తర్వాత నిజంగానే ప్రాబ్లం ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా కేర్ హాస్పిటల్లో ఉచితంగానే ఈ గుండె దబ్బులకు సంబంధించినటువంటి వాళ్లకు వైద్యం చేయించడం జరుగుతుంది రెండవది నరాలకు సంబంధించిన ఏవైతే వ్యాధులు ఉంటాయో వాటికి కూడా చికిత్స ఇవ్వడం జరుగుతుంది ఆపరేషన్ అవసరం ఉంటే కూడా చేయించడం జరుగుతుంది అదేమీద ఆర్థోపెడిక్ అంటే ఎముకలకు సంబంధించిన డబ్బులు ఏమైనా వాటికి కూడా వైద్యం చేయించడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని అచ్చంపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని అందరూ కూడా సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటారు థ్యాంక్ యూ